దేశంలో న్యూఢిల్లీ, సిమ్లా తర్వాత సికింద్రాబాద్లోనే రాష్ట్రపతి నిలయం ఉంది. 50 సంవత్సరాల క్రితం దాదాపుగా 3000 చెరువులతో 1500 తోటలతో ప్రకృతి నిలయంగా హైదరాబాద్ ఉండేది. అంటే గతంలో దాదాపు నగరం చుట్టూ 40 నుంచి 50 కిలోమీటర్లు వికారాబాదు, షామీర్పేట, నర్సాపూర్ అడవులు ఉండేవి. దాంతో మే నెలలో సైతం నగరం 32 డిగ్రీలు సెల్సియస్ దాటకుండా ఉండేది. సోమాజిగూడ, కావాడిగూడ, బాగ్లింగంపల్లి, పంజాగుట్ట, అబీడ్ దగ్గర, మురళీనగర్ బాగు, తిరుమలగిరి, విద్యానగరు, రామంతపూరు, అమీర్పేట, ముషీరాబాదు, తార్నాక, మల్కాజ్గిరి, లోయర్ ట్యాంక్ బండ్ తదితర ప్రాంతాల్లో చింత, వేప, మామిడి, మర్రి చెట్లతో సుందరవనాలు, మెట్ల బావులు, నీటి కుంటలు, పంట పొలాలు ఉండేవి. ఇవి హైదరాబాద్లో 1990లో నేను వచ్చినప్పుడు చూశాను కూడా కొంతవరకు. దాంతో నగరంలోని వాతావరణం ఎల్లప్పుడూ చల్లగా ఆహ్లాదాన్ని కలిగిస్తూ ఉండేది. అంతేకాకుండా సికింద్రాబాద్ పరిసర ప్రాంతాల్లో బ్రిటిష్ అధికారులు తమ రిక్రియేషన్ కోసం అందమైన వనాలను నిర్మించారు. ఉదాహరణకు బేగంపేట చికోటి గార్డెన్లో 2 మెట్ల బావులు ఉండేవి. బాగులింగంపల్లిలో 4 మెట్ల బావులు ఉండేవి. 1970 వరకు ప్రశాంతంగా ఉన్న నగరంలోకి ఉత్తర తెలంగాణ నుంచి, వరంగల్, కరీంనగర్ నుంచి దొరలు, భూస్వాములు నక్సలైట్ పిలుపునకు స్పందించి ప్రజలు తిరగబడడంతో భయంతో అక్కడ తమ భూములు అమ్మేసి హైదరాబాద్ నగర శివారులోని భూములను కొనుగోలు చేస్తూ రియల్ ఎస్టేట్ వ్యాపారులుగా, పారిశ్రామికవేత్తలుగా, వ్యాపారస్తులుగా, ఉద్యోగస్తులుగా నగరంలో స్థిరపడ్డారు. అంటే 1900 వరకు ప్రశాంతంగా ఉన్న హైదరాబాద్ని ఉత్తర తెలంగాణ, వరంగల్, కరీంనగర్ నుంచి దొరలు, భూస్వాములు నక్సలైల్ బెదిరింపులకి, నక్సలైల్ పిలుపుకి స్పందించిన ప్రజలు ఎక్కడ తిరగబడి తమను చంపుతారన్న భయంతో అక్కడ భూములు తక్కువ రేటుకు అమ్మేసుకుని ఆ వచ్చిన డబ్బుతో నగర శివార్ల భూములు కొనుగోలు చేస్తూ రియల్ ఎస్టేట్ వ్యాపారులుగా, పారిశ్రామిక వ్యాపారులుగా, వ్యాపారస్తులుగా, ఉద్యోగస్తులుగా మారిపోయి నగరంలో స్థిరపడ్డారు. కోస్తా, రాయలసీమ, కృష్ణా, గుంటూరులో గల భూకామందులు తమ పొలాలు అమ్మేసుకుని కొంతమంది కౌలుకిచ్చేసి హైదరాబాద్ వచ్చి హైదరాబాద్ విస్తరణలో భాగస్వాములయ్యారు.
తెలంగాణకు దగ్గరగా గల ఇతర రాష్ట్ర ప్రజలు హైదరాబాద్లో తమ కార్యకలాపాలు విస్తరించుకున్నారు. హైదరాబాదు గత 40 సంవత్సరాలుగా ఈ విధంగా విస్తరిస్తూ నేడు తన పూర్వ వైభవాన్ని కోల్పోయింది. పర్యావరణ విధ్వంసానికి గురవుతూ ఉంది. దీన్ని విశ్వనగరంగా, పర్యావరణహిత నగరంగా చేయవలసిన బాధ్యత ఈ మానవాభివృద్ధి సైన్యం, దేశాభివృద్ధి సైన్యం తీసుకోవాల్సిన బాధ్యత ఉంది. అందరూ గుర్తుంచుకోండి, హైదరాబాద్ పూర్వ వైభవం రావాలన్నా, ఏం జరగాలన్నా IDF వల్లే.